నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాటిచెర్ల గ్రామంలో ఈరోజు కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి తల్లికి వందనం పడిందా లేదా అని అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ మాటల్లో చూస్తే తల్లులు ఎంతో ఆనందంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కొమరోలు మండలము, మాది తాటిచెర్ల గ్రామము. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి తలకి వందనము అందింది. చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ముత్తుముల అశోక్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే ఆయనకి ప్రత్యేకమైన వందనాలు.
పంచాయతీ తాటిచర్ల గ్రామం. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురికి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముత్తుముల అశోక్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
కొమరోలు మండలం తాటిచర్ల గ్రామం. నా పేరు కరుణ. నాకు ముగ్గురు కుమార్తెలకి అమ్మ తల్లికి వందనం కింద డబ్బులు ఉన్నవి. చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ముత్తుముల అశోక్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.